ఇప్పుడు మీరు ఏదైతే మీరు చూశారు కదా ప్రొడక్ట్స్, మీకు ఏది కావాలో చూజ్ చేసుకొని దానికి తగ్గట్టుగానే ఇక్కడ యాడ్ ఫండ్ అనేది మీరు చేయవలసి ఉంటుంది. నేను కూడా ఒక పేస్ట్ అనేది నేను ఆర్డర్ ఇస్తాను కాబట్టి నేను ఈ యాడ్ ఫండ్పై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ పేస్ట్ ధర ఎంత 100 రూపాయలు ఉంది కాబట్టి నేను 100 రూపాయలు చేసి సబ్మిట్పై క్లిక్ చేస్తున్నాను. బార్ కోడ్ వస్తుంది, దీన్ని స్కాన్ చేసేసి అమౌంట్ వేస్తాను. దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని నేను పేమెంట్ చేస్తున్నాను. నేను దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని నేను పేమెంట్ చేస్తున్నాను. స్క్రీన్ షాట్పై క్లిక్ చేయగానే పేమెంట్ 100 రూపీస్ అయిపోతుంది. సో 100 రూపీస్ పే చేస్తున్నాను. పే కంప్లీట్ అయిపోయింది. నేను మళ్ళీ Alex G అప్లికేషన్లో వెళ్తున్నాను. ఇక్కడ బార్కోడు ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అయ్యేదాకా వెయిట్ చేయండి. ఓకే చూడండి, ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అయ్యేదాకా వెయిట్ చేయండి. అయిపోయింది. ఆటోమేటిక్గా అదే బ్యాక్ వస్తుంది. మీరు ఏం చేయకండి, అక్కడ ఏం చేయకండి, మీరు అక్కడ ఏం చేయకండి, అక్కడ ఆటోమేటిక్గా అది బ్యాక్ అనేది వస్తుంది. మీరు ఇక్కడ ఫండ్ వాలెట్లో చూడండి, 100 రూపీస్ చూపెడతలేదు. దీన్ని ఏం లేదు, రిఫ్రెష్ చేయండి, రిఫ్రెష్ చేయండి అంతే. నేను రిఫ్రెష్ చేస్తాను చూడండి ఒకసారి. చూడండి, ఫండ్ వాలెట్లో అమౌంట్ అనేది రిఫ్రెష్ చేస్తే వచ్చేస్తుంది. దానికి మీరు వర్రీ కావాల్సిన అవసరం ఏం లేదు. రిఫ్రెష్ చేయండి. రిఫ్రెష్ అంటే ఏం లేదు, బిజినెస్ ఉంటుంది కదా, కింద ఈ బిజినెస్ పై క్లిక్ చేసి మళ్ళీ హోమ్ పై క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా అనేది ఏమవుతుంది అంటే యాడ్ అనేది అయిపోతుంది. ఇది మీరు వర్రీ కావాల్సిన అవసరం ఏం లేదు. మీ ఫండ్ వాలెట్లో అమౌంట్ వచ్చి ఉన్నది. ఇప్పుడు మీరు ఏం చేయండి అంటే ఇక్కడ బిజినెస్ ఉంది కదా, ఈ బిజినెస్ పై మీరు క్లిక్ చేయండి. బిజినెస్ పై క్లిక్ చేసిన తర్వాత కింద స్క్రోలింగ్ చేయండి. అక్కడ షాపింగ్ అని కనిపిస్తుంది చూడండి. ఇక్కడ షాపింగ్ అని కనిపించింది చూడండి కదా, షాపింగ్ కనిపించిన తర్వాత ఇక పర్చేజ్ అని ఉంది ఫస్ట్ ఆప్షన్, దానిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అన్నీ మీకు షోర్ అవుతాయి. ఇక్కడ మీరు సెలెక్టెడ్ స్టోర్ ఉంది కదా, ఇగో సెలెక్ట్ స్టోర్ ఉంది కదా, ఇంకో ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ చేయండి, కంపెనీ అని సెర్చ్ చేయండి. COM company అని సెర్చ్ చేయండి. చూడండి, కంపెనీ సెర్చ్ చేసిన తర్వాత కింద వస్తుంది చూడండి, కంపెనీ వచ్చింది. లేకుంటే 224001 సెర్చ్ చేసిన కంపెనీ సెర్చ్ చేస్తే కింద వస్తుంది. దానిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇగో ఈ విధంగా కింద వస్తుంది చూడండి. ఇక్కడ ఎస్ డిస్కౌంట్ ఉంది కదా, ఎస్ పై క్లిక్ చేయండి. అది ఫ్రీ యూజర్ వాళ్ళకు డిస్కౌంట్ ఉండదు, పెయిడ్ అంటే ఐడి యాక్టివేషన్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే డిస్కౌంట్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు ఏది కావాలో చూసుకోండి. నేను పేస్ట్ ఆర్డర్ ఇస్తున్నాను. పేస్ట్ ఏదైతే ఉందో పేస్ట్ అనేది నేను ఆర్డర్ ఇస్తున్నాను. మీరు ఎట్లా ఆర్డర్ చేయాలంటే ఏం లేదు, ఇక్కడ చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ ప్రొడక్ట్ ఏం కనిపిస్తుంది అంటే అలెక్సీ రివ్యూ కనిపిస్తుంది. ఇప్పుడు ఇది ఒకటి కావాలి, ఒకటిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసేసి ఇక్కడ బాక్స్ ఉంది కదా పైన, ఇక్కడ బాక్స్ ఉంది, ఇంకా చూడండి బాక్స్, ఆ బాక్స్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ అమౌంట్ యాడ్ అవుతుంది చూడండి. ఇక్కడ బీబీస్ 250, అమౌంట్ 600. ఈ విధంగా మీకు ఏమవుతుందంటే అక్కడ మీకు షో అనేది అవుతుంది. అట్లా ఇప్పుడు రెండు కావాలంటే ఇక్కడ రెండు వస్తుంది, మూడు కావాలంటే మూడు, ఎన్ని వస్తాయి అన్నీ అక్కడ మీకు షో అనేది మీకు అవుతాయి. మనకు ఒకటి కావాలంటే ఒకటి. ఆ విధంగా మీరు ఒకటేసారి అన్ని ఆర్డర్ చేయొచ్చు. ఇక్కడ 1000 రూపీస్ ఎబోవ్ అయింది అనుకోండి, మీకు ఫ్రీగా ఉంటుంది. కొరియర్ ఛార్జెస్ ఏముండయి 1000 రూపీస్ అయితే. 1000 రూపీస్ తక్కువ అయితే మీకు కొరియర్ ఛార్జెస్ అనేది ఉంటాయి. నేను ఇక్కడ పేస్ట్ ఆర్డర్ ఇస్తున్నాను కాబట్టి ఇక్కడ పేస్ట్ దగ్గర ఇక్కడ ఒకటి, నాకు ఒకటి కావాలి కాబట్టి ఒకటి, ఎంత మీకు ఎన్ని, ఒకటి అంటే ఒకటి, రెండు అంటే రెండు, మూడు అంటే నాకు ఒకటి కావాలా. ఈ బాక్స్ ఉంది కదా, ఇక్కడ బాక్స్, ఈ బాక్స్ పై క్లిక్ చేయండి. ఒకటి రైట్. ఇక్కడ చూడండి ఒకసారి పైకని 270 రూపాయలు, సారీ ఒక్క నిమిషం ఆగండి. మళ్ళీ మళ్ళీ వెళ్తున్నాను పర్చేజ్ ఆర్పై. రైట్, ఇక్కడ సెలెక్టెడ్ స్టోర్ ఉంది కదా, ఇక్కడ కంపెనీ అని టైప్ చేయండి. కంపెనీని టైప్ చేసేసి కింద పై క్లిక్ చేయగానే ఇక్కడ వస్తుంది. నాకు కావాల్సింది ఏంటంటే పేస్టు. ఇక్కడ పేస్టు ఇది ఉంది కదా, ఇక్కడ నాకు కావాల్సింది పేస్ట్ కాబట్టి పేస్ట్ పై ఒకటే కావాలి నాకు. ఇక్కడ బాక్స్ పై టిక్ పెట్టండి. టిక్ పెట్టగానే ఇక్కడ చూడండి, ఇక్కడ బీవీస్ 26 అని 100 రూపీస్. నాకు డిస్కౌంట్ ఎంత వచ్చిందంటే ఇక్కడ చూడండి, ఇక్కడ 5 రూపాయలు అనేది నాకు డిస్కౌంట్ అనేది వచ్చింది. ఓకేనా? నేను ఇప్పుడు సబ్మిట్ పై క్లిక్ చేస్తున్నాను.
Product request successfully add అనేది అయింది. చూడండి, ఇక్కడ ప్రొడక్ట్ సక్సెస్ఫుల్ యాడ్ అయిపోయింది. మీరు మళ్ళీ ఇక్కడ యాడ్ అయిందో లేదో చూడండి. ఇక్కడ ప్రొడక్ట్ రిక్వెస్ట్ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక చూడండి, ఇక్కడ స్క్రోలింగ్ చేస్తే నాకు ఇక్కడ నాకు చూసినట్లయితే పెండింగ్ ఎక్కడైతే ఉందో అక్కడ నాకు పెండింగ్ అని వచ్చింది. ఇంకోసారి చూపెడుతున్నాను. ఇక్కడ నాకు పెండింగ్ అని వచ్చింది. కొద్దిసేపు అయిన తర్వాత ఇక్కడ అప్రూవల్ వస్తుంది. అప్రూవల్ వచ్చిన తర్వాత అక్కడ నేను దానిపై క్లిక్ చేయగానే అక్కడ ప్రొడక్ట్ సంబంధించిన పర్చేస్ సంబంధించిన బిల్ అనేది నాకు షో అనేది అవుతుంది. ఈ విధంగా మీరు ప్రొడక్ట్ అనేది మీరు చేయొచ్చు. దీనికి కావాల్సిన కొరియర్ ఛార్జ్ అని చెల్లించవలసి ఉంటుంది. మీకు ఎప్పుడైతే కొరియర్ వస్తుందో కొరియర్కు 100 రూపాయల లోపు 50 రూపాయలు, 60, 70 అంత ఎంత ఉంటుందో అంత కొరియర్ ఛార్జ్ అనేది మీరు చెల్లించవలసి ఉంటుంది. ఈ విధంగా మీరు కొరియర్ ఛార్జీలు అనేది చెల్లించాలి. ఈ విధంగా మీకు ఏ ప్రోడక్ట్ కావాలంటే ఆ ప్రోడక్ట్ అనేది మీరు ఆర్డర్ అనేది ఇవ్వాలి.